హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే పల్లీల పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పల్లీల పొడిని మీరు తయారు చేసి పెట్టుకుంటే రైస్లోకి అలాగే టిఫిన్స్లోకి క్విక్గా ఏదైనా మనం వేపులు చేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోండి. అందులో ఒక కప్పు వరకు కూడా పల్లీలను వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ముందుగా పల్లీలని డ్రై రోస్ట్ చేసేసుకోండి, మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని. ఇలా పల్లీలు ఒక 80% వేగిన తర్వాత ఎండుమిరపకాయలని వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ జీలకర్రని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేస్తున్నప్పుడు కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దండి, జస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ పల్లీలు అలాగే ఎండుమిరపకాయలని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇవి బాగా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులో 4-5 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. సో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చండి. మనము టిఫిన్స్లోకి కానీ రైస్లోకి కానీ లేదా వేపుళ్ళు చేసేటప్పుడు మీరు కారంకి బదులుగా ఈ పొడిని కూడా చివర్లో చల్లితే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు, ఎన్నో వంటల్లో వాడుకోవచ్చు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి.